ఎంతో ప్రతిష్టాత్మకమైన ఫుట్బాల్ క్లబ్లలో ఒకటైన కలకత్తా ఈస్ట్ బెంగాల్ ఫుట్బాల్ క్లబ్ ఎంతో ప్రతిభావంతమైన ఫుట్బాల్ ప్లేయర్స్ను గుర్తించే టాలెంట్ ప్రోగ్రాం జూలై ఇరవై ఐదవ తేదీ నుండి ఆగస్టు పదిహేనవ తేదీ వరకు కలకత్తాలో నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో దక్షిణ భారతదేశం నుండి మన నల్గొండ చత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్కు చెందిన రాచూరి వెంకట సాయి ఒకే ఒక్కడు టాలెంట్ హంట్ సెలక్షన్ ప్రక్రియలో పాల్గొనడం మన నల్గొండ జిల్లాకే ఎంతో గర్వకారణమని ఉమ్మడి నల్గొండ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొమ్మపాల గిరిబాబు తెలిపారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన ఫుట్బాల్ క్లబ్లలో ఒకటైన కలకత్తా ఈస్ట్ బెంగాల్ ఫుట్బాల్ క్లబ్ ఎంతో ప్రతిభావంతమైన ఫుట్బాల్ ప్లేయర్స్ను గుర్తించే టాలెంట్ ప్రోగ్రాం జూలై ఇరవై ఐదవ తేదీ నుండి ఆగస్టు పదిహేను వరకు కలకత్తాలో నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో దక్షిణ భారతదేశం నుండి మన నల్గొండ చత్రపతి శివాజీ ఫుట్బాల్ క్లబ్కు చెందిన రాచూరి వెంకటసాయి ఒకే ఒక్కడు టాలెంట్ హంట్ సెలక్షన్ ప్రక్రియలో పాల్గొనడం మన నల్గొండ జిల్లాకే ఎంతో గర్వకారణమని ఉమ్మడి నల్గొండ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొమ్మపాల గిరిబాబు తెలిపారు. గతంలో మూడుసార్లు జాతీయ స్థాయి పోటీల్లో మరియు యూత్ లీగ్ పోటీల్లో పాల్గొనడమే కాకుండా ఇటీవల టీవీ నైన్ ఛానల్ దేశవ్యాప్తంగా నిర్వహించిన ఫుట్బాల్ టాలెంట్ హంట్ ప్రక్రియలో పాల్గొన్న పదివేల మందిలో కూడా దక్షిణ భారతదేశం నుండి అద్భుతమైన ప్రదర్శన ద్వారా ఒకే ఒక్కడిగా ఎంపికై యూరోపియన్, ఆస్ట్రేలియా దేశంలో నిర్వహించిన ఫుట్బాల్ ప్రత్యేక శిక్షణ శిబిరంలో కూడా పాల్గొని సాక్షాత్తు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రత్యేకంగా కలవడం కూడా జరిగిందని తెలియజేస్తూ, జిల్లాలో కూడా ఫుట్బాల్ క్రీడా వ్యాప్తికి సంపూర్ణ సహకారాలు అందిస్తున్న Telangana football association chairman doctor K T Mahi, అధ్యక్షుడు మహమ్మద్ రఫీ రఫత్ అలీ, ప్రధాన కార్యదర్శి జీపీ పాల్గొనులకు ఉమ్మడి నల్గొండ ఫుట్బాల్ అసోసియేషన్ పక్షాన కృతజ్ఞతలు తెలిపారు.